రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలి. ఏఐటియుసి ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. బీడీ కార్మిక మహాసభను, బీడీ కార్మిక మహాసభను. బీడీ కార్మికుల ఐక్యత.
ఈరోజు Jagityal పట్టణంలో తెలంగాణ రాష్ట్ర బీడీ వర్కర్స్ ఫెడరేషన్ మహాసభలు కోర్టులలో జరుగుతున్న సందర్భంగా ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తేదీ నాడు మహాసభలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా Jagityal లో పోస్టర్స్ విడుదల జరిగింది. ఈ మహాసభలలో భవిష్యత్తు కార్యక్రమాలు, భవిష్యత్తు కార్మిక కార్మికుల సమస్యలను పరిష్కారం గురించి ఈ మహాసభలో తీర్మానాలు చేస్తారు. ఎందుకంటే ఈపీఎఫ్ పెన్షన్ చాలి చాలని చాలా తక్కువ వస్తుంది. వాళ్ళు ముప్పై నలభై ఏళ్ళు పని చేసినా కానీ నెల నెల కట్ చేసుకుంటున్నారు. దాన్ని బోర్డులో ఎంత ఉన్నా పింఛన్ చాలా తక్కువ ఇస్తున్నారు. మొన్న ఢిల్లీ జరిగిన కమిటీ జేఏసీ కమిటీలో మినిమం ఐదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం డిమాండ్ చేసిళ్ళు. దానిని కేంద్ర ప్రభుత్వము వెంటనే పరిష్కరించి ప్రతి ఒక్క ఈపీఎం నెంబర్కు ఈపీఎఫ్ పెన్షన్ ఐదు వేల రూపాయలు అని డిమాండ్ చేస్తున్నాం. బీడీ కార్మికులకు సరైన ఆకు, సరైన మజూరి, సరైన ఇండస్ట్రీ సరైన నడవడం లేదు. దాన్ని ఉద్దేశించి పరిగణన చేసి ఈ భవిష్యత్ కార్యక్రమం ఈ మహాసభలో చర్చలు జరుగుతాయి, తీర్మానాలు జరుగుతాయి. దాన్ని భవిష్యత్ కార్యక్రమాలు ఈ మహాసభల కార్మికులను పోరాటకు సిద్ధం కావాలని మేము ఆశిస్తున్నాం.